ఈ వీడియోలో కుజదోషంపై అపోహల గురించి తెలుసుకుందాం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కుజదోషం అంటే ఏమిటి, కుజదోషంలో వాస్తవంగా అనుభవంలోకి వస్తుందా, నిజంగా కుజుడు కొన్ని స్థానాలలో జాతకంలో ఉంటే అవి కుజదోషం కింద వస్తాయా, అలా ఉన్నంత మాత్రం చేత కుజదోషం ఏర్పడి భార్యాభర్తలు విడిపోతారా, భర్త కానీ భార్య కానీ చనిపోతారా అని చాలామంది అపోహలతో మంచి మంచి సంబంధాలను విడిచిపెట్టుకుంటూ ఉంటారు. దీనిపై ఉండే అపోహలను తొలగించడానికి కాను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి, మీకు కొన్ని నిజాలు తెలుస్తాయి. దానివల్ల మీరు ఇంకా మీకు అనుమానం ఉంటే మీకు దగ్గరలో ఉన్న మంచి అనుభవజ్ఞులైన జ్యోతిష్యులను సంప్రదించండి. వారి ద్వారా మీకు అన్ని విషయాలు కూలంకషంగా మీ అబ్బాయి కానీ అమ్మాయి జాతకాలను పరిశీలించుకుంటే మీకే అర్థమవుతుంది. లేదా మీ అంతలో మీరు మాత్రం జాతకాలు కంప్యూటర్లో చూసుకొని దాని ద్వారా కుజుడు కొన్ని స్థానాల్లో ఉన్నాడు, కుజదోషం ఉండే స్థానాల్లో కుజుడు ఉన్నాడని 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉన్నాడు కాబట్టి కుజదోషం ఉందనుకొని వచ్చే సంబంధాలను, లేకుంటే ఏదైనా మీ అబ్బాయి కానీ అమ్మాయి సంబంధం చూస్తే ఆ జాతకాల్లో కుజుడు ఆయా దోష స్థానాల్లో ఉన్నంత మాత్రాన అవి ఏమన్నా మినహాయింపులు ఉన్నాయా లేవా అనే విషయం తెలుసుకోకుండా మిడిమిడి జ్ఞానంతో మీరు మంచి మంచి సంబంధాలను వదులుకోవడం వల్ల మీ అమ్మాయి గారి మీ పిల్లల సంతానం జీవితాలను మీరు పాడు చేస్తున్నట్టే లెక్క. కాబట్టి మీరు దీన్ని ఈ వీడియో చివరి వరకు చూడండి. తర్వాత మీకు అనుభవజ్ఞులైన జ్యోతిష్యులను సంప్రదించండి. అప్పుడే మీకు ఈ విషయం పూర్తిగా అవగాహనకు వస్తుంది. ఇక అప్పుడు మీకు ఉండే ఈ అనవసరమైన భయాలు పోతాయి. కుజదోషం అనేది కుజదశ మహాదశ జరిగిపోయినా లేదా 30 సంవత్సరాలు దాటిన వారికి కుజదోషం అనుభవంలోకి రాదు. అతి సులభమైన ప్రత్యామ్నాయాలను ఈ వీడియోలో వివరిస్తున్నాను. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel ద్వారా ఈ వీడియోను సమర్పిస్తున్నాను. ఈ మధ్యకాలంలో కుజదోషం అనే పేరుతో ఎన్నో మంచి మంచి సంబంధాలను విడిచిపెడుతూ వివాహ సంబంధాలను పోగొట్టుకుంటున్నారు. యువతకు పెళ్లిళ్ళు చేయకుండా తల్లిదండ్రులు అలాగే అనుమానాలతో అవస్థలు పడుతున్నారు. అసలు ఈ కుజదోషం అనేది అందరికీ వర్తిస్తుందా? వివాహం జరిగిన వారి జాతకాలు పరిశీలిస్తే చాలామంది జాతకాల్లో కూడా చాలామంది సుఖంగా సంతోషంగా దాంపత్యం చేసుకున్న వాళ్ళు ఎంతోమంది కనిపిస్తారు మనకు అనుభవంలో. ఈ దోషం ఉందని ఎలా గుర్తించాలి, దానివల్ల కలిగే ఇబ్బందులు ఏమిటి అనే విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా వివాహం చేయాల్సిన సంతానం ఉన్న తల్లిదండ్రులకు. జాగ్రత్తగా గమనిస్తే అసలు మగవారికి కుజదోషం అనేది వర్తించదు.
వివాహ పొంతనల సమయంలో ఆడవారికి కుజుడిని, మగవారికి శుక్రగ్రహాన్ని పరిగణలోకి తీసుకొని చూస్తుంటారు. కుజదోషం అనేది కేవలం ఆడవారికి మాత్రమే చూస్తారా, మగవారిలో కూడా ఈ దోషం ఉన్నవారు దాంపత్య జీవితంలో ఇబ్బందులు పడకుండా ఉన్నారా అనేది ఈ విషయాలన్నీ ఈ వీడియోలో చాలా వివరంగా సులభంగా అర్థమయ్యే విధానంలో వివరిస్తున్నాను. వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. అనవసరమైన అపోహలతో జీవితాలను పాడు చేసుకోవద్దు. కొందరు మగపెళ్లి వారు మీ అమ్మాయి కుజదోషం ఉంది, జాతకంలో చూసుకోలేదా, శాంతులు చేయించలేదా అని ప్రశ్నించడం ఎంతవరకు సబబుగా ఉంటుంది? అలా ప్రశ్నించడం వల్ల ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎంత మానసిక క్షోభ అనుభవిస్తారనే విషయం మీకు తెలుసా? అసలు మీకు జ్యోతిష్యం మీద అవగాహన ఉందా? లేకుండానే మామూలుగా చూసుకొని ఇలా మాట్లాడతారా? ఎప్పుడైనా ఆలోచించారా? ఎంత మగపెళ్లి వారైనా కుజదోషం అంటే ఏమిటో తెలుసా మీకు? కుజుడు జాతకాల్లో 1, 2, 4, 7, 8, 12 భావాల్లో ఉన్నంత మాత్రాన దోషం ఉన్నట్టేనా? అంత మూర్ఖంగా ఎలా ఆలోచిస్తారు? విడివిడి జ్ఞానంతో ఎదుటి వ్యక్తులను బాధ పెట్టడం సబబేనా? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. దీనికి మినహాయింపులు కూడా ఉంటాయి. అలాగే కుజుడు ఆయా దోషస్థానాల్లో ఉన్నంత మాత్రాన వాటిపైన శుభగ్రహ దృష్టి ఉందా, అవి ఎగ్జిబిషన్స్ ఉన్నాయా అనే విషయాన్ని కూడా పరిశీలించాల్సి. జ్యోతిష్యం అవగాహన పూర్తిగా లేకుండా జాతకాలు తమంతటా పరిశీలించుకోవడం ఎంత దారుణం. వైద్యుని సంప్రదించకుండా సొంత వైద్యం చేసుకోవడం లాంటిది ఈ జాతకాల పరిశీలన కూడా మిడిమిడి జ్ఞానంతో. ఒక వ్యక్తి ఒక ఎక్స్పైరీ అయిన ట్యాబ్లెట్ ఎక్స్పైరీ అనే విషయం తెలుసుకోకుండా వేసుకోవడం వల్ల శరీరం అంతా పెరాలసిస్ ఏర్పడి మంచాన పడిపోయిన వారు ఎంతోమందిని గురించి మనం చూస్తున్నాం. కళ్ళు పోగొట్టుకున్న వాళ్ళని కూడా చూస్తున్నాం. అలాగే జ్యోతిష్యం కూడా ఇది జీవితాలతో ఆడుకునే గేమ్ కాదు. ఎవరు పడితే వారు ఆడకూడదు. శాస్త్రపరంగా ఉన్నప్పుడే వ్యవహరించాలి. ఏదైనా ఒక విషయాన్ని కానీ ఒక అనారోగ్యం ఉంటే అనారోగ్యం సంబంధించిన స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేస్తాం, కానీ ఎవరంటే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోలేం కదా. అలాగే ఇది కూడా, ఇది లైఫ్ జీవితానికి సంబంధించిన విషయం. ఈ ప్రామాణికమైన కుజదోష స్థానాలు ఏమిటో తెలుసుకుందాం మొదలు. ఇప్పుడు ధన వ్యయేచ పాతాళే జామిత్రే చాష్టమే కుజే కన్యాహరతి భర్తారాం భర్తాహరతి కన్యాకాం. ఈ శ్లోకం యొక్క అర్థమైందో ఇప్పుడు చూద్దాం. ఇది ప్రామాణికంగా ప్రచారంలో ఉన్న శ్లోకం. జ్యోతిష్ శాస్త్ర పుస్తకాలలో ఎటు చూసినా కనిపిస్తుంది. కుజుడు లగ్నమందు కానీ, ద్వితీయం అంటే రెండో స్థానం కానీ, తృతీయం అంటే మూడో స్థానం కానీ, పంచమం అంటే ఐదో స్థానము, సప్తమం అంటే ఆరో స్థానం, ఏడో స్థానము, అష్టమం అంటే ఎనిమిదో స్థానము, నవమము అంటే తొమ్మిదో స్థానము, దశమం అంటే 10వ స్థానము, ఏకాదశం అంటే 11వ స్థానంలో ఉన్నను కుజదోషం కలుగునని కొన్ని జ్యోతిష ప్రమాణ గ్రంథాలు తెలుపుతున్నాయి. ఈ విషయంలో అనేకమైన భిన్న అభిప్రాయ దోషం స్త్రీ పురుషులకు ఉన్నప్పుడు వారి వైవాహిక భాగస్వాములకు ఇబ్బందులు ఉంటాయని చాలా జ్యోతిష గ్రంథాల్లో
ఇకపోతే ఈ
లోని గ్రంథాలను పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. కుజదోషం వల్ల జీవిత భాగస్వామి వియోగం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పబడింది. లేదా వారు దూరంగా ఉంటారు, విడాకులు తీసుకుంటారు, ఇలాంటివి ఎన్నో రకమైన లేదా మనస్పర్ధలతో జీవితం గడుపుతుంటారు. ఇలాంటివి ఎన్నో విషయాలు జ్యోతిష గ్రంథాల్లో తెలుపబడింది. ప్రస్తుతము కుజుడు ఒక్కొక్క భావంలో ఉండడం వల్ల ఎలాంటి కారకత్వాలు ఇస్తాడనేది పరిశీలిద్దాం. ఒకటవ భావంలో లగ్నం వలన శరీర నిర్మాణం మరియు జాతకుని యొక్క అంతర్ముఖం విషయాలను తెలియజేస్తుంది. కాస్త లావు శరీరం ఉంటుంది. వీరు క్షణంలో కోపం, ప్రేమ కనబరుస్తారు. అంటే వీరికి అధిక కోపం, షార్ట్ టెంపర్ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. కయ్యాన్ని కాలు దూవుతారు, తనకు నచ్చిన పనులే చేస్తారు. అవతలి వారి మాట వినే లక్ష్యం వీరికి ఉండదు. ఇక రెండో భావం కుటుంబ స్థానము, ధనస్థానము, అలాగే ఈ సంబంధమైన వ్యవహారాలు మరియు మాట తీరు కూడా తెలుపుతుంది. వారు మాట్లాడే తీరు కూడా రెండో భావాన్ని బట్టి పరిశీలిస్తాం. కోపం ఎక్కువగా, తిట్లను బాగా వాడతారు, కఠినంగా మాట్లాడతారు, తొందరపాటుతనం ఎక్కువ, మాట పట్టింపులు ఉంటాయి. దంతాలకు సంబంధించిన వ్యాధులు లేక అనారోగ్య సమస్యలు, శరీరం మీద గాయాలు, మచ్చలు ఏర్పడుతుంటాయి. గొప్పలకు పోయి అపాత్రదానం చేస్తుంటారు వీరు. ఇక నాలుగో భావంలో అంటే సుఖస్థానం అంటారు, గృహాలు, మాతృస్థానము, అలాగే అతనికి ఉండే సంపాదనతో సంపాదించుకున్న ఆస్తులు ఉంటాయి. కాబట్టి ఈ స్థానంలో ఇంకా కుజుడు ఉంటే వారితో గృహంలోని వారితో సత్సంబంధాలు తెలియజేస్తుంది, అనేక కష్టాలు కలిగేస్తుంది. అపార్థాలు, అవమానాలు, ఎవరితో పడకపోవడం లాంటివి జరుగుతాయి. శరీర బలహీనత, తక్కువ స్నేహితులు, అన్యగ్రామ అంటే జన్మస్థలానికి దూరంగా వెళ్ళి నివాసించడం, తరచూ అనారోగ్య సమస్యలు, దాంపత్య జీవితంలో కలిసికట్టుగా తనం తక్కువ, అంటే దంపతుల మధ్య అన్యోన్యత లోపించడం, ఒకరికొకరు పడకపోవడం, మాతృస్థానంలో కుజుడు ఉండడం వల్ల తల్లి లేదా తండ్రి బాల్యంలోనే గతిస్తారు, లేదా వారికి దూరం, వారి ప్రేమకు దూరం అవుతారు అన్నమాట. తల్లి ప్రేమ కరువు అవుతుంది. జిహ్వచాపల్యం ఎక్కువ, స్వతంత్ర భావాలు ఎక్కువగా ఉండడం ప్రాధాన్యం ఇస్తారు కాబట్టి అందరికీ దూరం అవుతారు వీరు. ఇక సప్తమ భావమైన కళత్ర స్థానంలో కనుక కుజ భగవానుడు ఉంటే జీవిత భాగస్వామి సూచిస్తుంది. సామాజిక సంబంధాలను ఈ ఏడవ స్థానం సూచిస్తుంది. కాబట్టి వీరు సామాజిక సంబంధాల్లో సరైన విధంగా ఉండరు. జీవిత భాగస్వామితో సరైన అవగాహనలో నడుస్తుంది. సత్తా ఉండడం వల్ల కామవాంఛ అధికంగా ఉంటుంది, కోరికలు ఎక్కువగా ఉంటాయి. కామవాంఛ అంటే సెక్స్ అనే కాదు, కామవాంఛ అంటే అనేక రకాల కోరికలు. కోరిక అనే దానికి ప్రత్యామ్నాయ పదం కామం. కాబట్టి ఒక సెక్స్ అనే పదాన్ని మాత్రమే తీసుకోకుండా అన్ని విషయాల్లోనూ వీరికి కోరికలు అధికంగా ఉండి తనకు మించిన స్థాయి గురించి ఎక్కువగా కోరికలు కోరడం వల్ల ఎక్కువగా ఇబ్బందులు పడుతుంటారు. బాల్యం నుండే రతి వ్యామోహంలో పడతారు. 2 లేదా 3 వివాహాలు చేసుకునే అవకాశాలు ఉంటాయి. జీవిత భాగస్వామితో తరచూ పోట్లాట్లు, వారితో పడకపోవడం, కోర్టు కేసులు మొదలైనవి జరిగి విడిపోవడం లాంటి కారణాలు జరుగుతాయి, లేదా వియోగం కలుగుతుంది. ఇది పురోహిత దర్శిని అనే గ్రంథం ప్రకారం స్త్రీ జాతకంలో లగ్నంలో చంద్ర శుక్రలు సప్తమంలో కుజశనులు ఉంటే ఆ స్త్రీ అతి కాముకత కలిగిన భర్తతో కాముకత కలిగి ఉండి భర్తతో తృప్తిపడక ఎక్స్ట్రా మారిటల్ స్టేటస్ కలిగి ఉంటుందని చెప్పబడింది. అది ఎంతవరకు నిజమనేది ప్రతి జాతక ఒక సప్తమంలో కుజుడున్నంత మాత్రానే ఇది జరుగుతుందనడానికి లేదు. వ్యక్తిగత జాతకాలను పరిశీలించి చూడాల్సి ఉంటుంది. ఆ సప్తమ స్థానం పైన శుభగ్రహ దృష్టి ఉంటే అలాంటివి జరగకపోవవచ్చు, లేదా చిన్నతనంలోనే ఆ కుజ మహాదశ అయిపోయి ఉంటే అలాంటి కోరికలు రాకుండా జీవితం గడిచిపోతుంటుంది. ఇలాంటి విషయాలు చాలా రహస్యాలు ఉంటాయి. ఇటువంటి వాటిని పరిశీలించాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఇలాగే పుస్తకాల్లో ఈ విషయాలు రాస్తారు కాబట్టి నిజంగా సప్తమంలో కుజుడు వారికి అతి కామత్వము, అతి సెక్స్ కోరికలు ఉంటాయని అనుకోని అపోహలతో పోవడం తప్పు అన్నమాట. ఇది విషయాన్ని చెప్పడం కొరకే ఇవన్నీ కూడా మీకు వివరిస్తున్నాను. అంటే ఈ రకంగా పుస్తకాల్లో ఉంటుంది కానీ దాని కౌంటర్స్ చెప్పడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అది అనుభవం మీదనే తెలుస్తుంటుంది. జ్యోతిష్యులు మాత్రమే, అనుభవజ్ఞులైన జ్యోతిష్యులు మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి జ్యోతిష్యులను సంప్రదించాల్సిన అవసరం చాలా ఉంది. ఇక ఎనిమిదవ భావం కుజుడు అష్టమ భావం అనగా ఎనిమిదవ భావంలో కుజగ్రహం ఉంటే దంపతుల మధ్య గొడవలు, తగాదాలు, కోర్టు వ్యవహారాలు, గొడవలు, ప్రమాదాలు ఏర్పడము, వాహన ప్రమాదాలు, ఎముకలు విరుగుట, శరీరంపై దెబ్బలు కలిగిన మచ్చలు కలుగుతాయి. ఇవన్నీ కూడా అది సామాన్యమైన కారకత్వాలే. ఈ కారకత్వాలన్నీ కూడా అందరికీ సమానంగా వర్తించవు. ఒక్కొక్క జాతకాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఇది కూడా పరిశీలించాల్సిన విషయం. జంతువుల వలన ప్రమాదాలు, సుఖవ్యాధులు ఇవన్నీ కూడా మన జ్యోతిష పుస్తకాల్లో లభించే కారకత్వాలే. ఇంకా 12వ భావంలో కుజుడు ఉండడం వల్ల జరిగే ఎలాంటి కారకత్వాలు ఉంటాయంటే పుస్తకాల లోపల ఈర్ష్యా ద్వేషాలు అధికంగా ఉంటాయి. బుద్ధి ఆలోచన సవ్యంగా ఉండదు. కుట్రలు, కుతంత్రాలు, ఎవరినైనా సునాయాసంగా విడగొట్టే స్వభావం అంటే మోసపూరిత స్వభావంగా కసి, కోపము, అసూయ, ద్వేషాలు ఉంటాయి. ఎవరినైనా సునాయాసంగా విడగొట్టే స్వభావం వీరికి ఉంటుంది. సత్పురుషులను ద్వేషించడం, స్వయంకృతాపరాధం చేసుకునే వారు ఎక్కువగా ఉంటారు. మోసగారితనం ఉంటుంది, మోసం చేయడం, శత్రువులు ఎక్కువగా ఉంటారు. తన స్వభావరీత్యా అందరినీ దూరం చేసుకుంటారు. తన జల్సాలకు డబ్బును విపరీతంగా ఖర్చు చేస్తారు. అవయవహీనత, ఏదో అవయవ లోపం కూడా ఉంటుందన్నమాట వీరికి. కోపిష్ఠులై ఉంటారు. కంటి వ్యాధులు ఉంటాయి. మిత్రతో వైరత్వం ఉంటుంది, శత్రుత్వం ఉంటుంది. చివరి దశలో జీవిత భాగస్వామిని కోల్పోతారు. ఇలాంటివన్నీ కూడా 12వ భావం గురించి కారకత్వాల్లో మనకు తెలుస్తుంది. ఈ రకంగా 2, 7, 8, 12 భావాల్లో మారక స్థానాలు అవుతాయి. కాబట్టి ఈ స్థానంలో కుజుడు ఉంటే మారకం కలిగిస్తాడని మన శాస్త్రాల్లో ఉంటుంది. అన్నంత మాత్రాన ఈ స్థానాల్లో కుజుడు ఉన్నంత మాత్రాన అందరూ చనిపోరు కదా.
దానికి తగిన వయసు, కాలము, దశలు రావాలి, వయసు పెరగాలి. ఆ వయసు వచ్చినప్పుడు ఆ దశలో మారకం జరుగుతుంది. కానీ వివాహం కాగానే రెండో స్థానంలో కూర్చున్నాడు కాబట్టి భర్త చనిపోతాడు, అష్టమంలో కూర్చున్నాడు భర్త విడాకులు తీసుకుంటారు అని చెప్పడం అనేది ఎంత మూర్ఖత్వమో మీరు ఆలోచించాల్సిన విషయం. ఈ విషయాన్ని కొద్దిగా కూలంకషంగా ప్రశాంతంగా తెలుసుకొని ఎవరైతే అనుభవజ్ఞులైన ఉంటారో వాళ్ళతో సంప్రదించడం ద్వారా మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. కాబట్టి మీ అంతలో మీరుగా నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా తప్పని విషయాన్ని తెలపడానికే ఈ వీడియో చేస్తున్నాను. కానీ శుభగ్రహ దృష్టి ఉంటే మార్గం జరగడానికి అవకాశాలు తక్కువ. వ్యక్తిగత జాతకాలు పరిశీలించి చెప్పాల్సి ఉంటుంది. ఎవరికైనా 30 ఏళ్ల వరకు, 20 ఏళ్ల వరకు రెండో స్థానాధిపతి కానీ సప్తమ స్థానాధిపతి ఎనిమిదో స్థానంగా 12 దశలు నడుస్తుంటే ఆ వ్యక్తికి చెప్పాల్సింది ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి, కానీ నువ్వు చనిపోతావు అని చెప్పడం. అదే 60 ఏళ్ళ వాళ్ళు, 70 ఏళ్ళ వాళ్ళు ఉంటే అతనికి అవసాన దశ వచ్చింది కాబట్టి చనిపోయే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని మనం గ్రహించాలి. ఈ రకంగా వయసును బట్టి, మనిషి యొక్క స్థితిని బట్టి, పరిస్థితులను బట్టి మనం అవగాహన చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా పుస్తకాల్లో రాసి ఉండవు. కుటుంబ భావంలో అగ్నిరూపుడైన కుజుడు అగ్నికారకుడు కాబట్టి కుటుంబంలో గొడవలు, కలహాలు, గృహంలో అశాంతి కలగజేస్తాడు అని మనకు శాస్త్రాల్లో చెప్పబడింది. కళత్ర భావంలో కుజుడు ఉంటే జీవిత వ్యవస్థ ఎడపాటు లేదా మారకస్థానం కాబట్టి అపమృత్యు దోషాలు, ప్రయాణాల్లో ప్రమాదాలు, ప్రాణహాని కూడా ఉంటాయి, కలిగించవచ్చని మనకు తెలుస్తుంది. మారకస్థానంలో కుజుడు ఉంటే మారకాన్ని కలిగిస్తా అవకాశం ఉంటుంది. అది మారకస్థానం, మారకం ఎప్పుడు జరుగుతుంది? అపమృత్యు దోషాలు జరగవచ్చు ఆ దశ నడుస్తున్నప్పుడు, లేదా వయసు ఉడికిపోయిన తర్వాత 70-80 ఏళ్ళు అవసాన దశలో జరిగే అవకాశాలు, ఆ దశలో జరగడానికి అవకాశం ఉన్న మారకస్థానంలో కుజుడు ఉన్న మార్గాన్ని కలిగించే అవకాశం ఉందనే విషయాన్ని అలాగే అర్థం చేసుకోవాలి. అగ్నికి ప్రతిరూపుడైన ఇక్కడితో ఈ వీడియోలో కుజదోషం గురించి వివరణ ఇచ్చాను. ఈ తర్వాత కుజదోషం ఎగ్జామ్షన్ మినహాయింపులు ఎలా ఉంటాయి, ఎలాంటి శాంతులు చేసుకోవాలి అనే విషయాన్ని రెండో భాగంలో వివరిస్తాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.